దేశ నిర్మాణంలో మా చెమట చుక్కలు ఉన్నాయి. జీవిత చరమాంకంలో మాకు భద్రత కల్పించాల్సిన ప్రభుత్వాలు మా హక్కులను కాలరాసే చట్టాలు తేవడం అన్యాయమంటూ దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన పెన్షనర్ల వర్గీకరణ చట్టం తమకు గోరు చుట్టుపై రోకల పోటులా మారిందని, ఇది తమ ఆర్థిక ఆరోగ్య భద్రతకు పెనుముప్పుగా పరిగణించిందని వారు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో తమ న్యాయమైన హక్కుల సాధన కోసం అఖిల భారత రాష్ట్ర పెన్షనర్ల సమైక్య పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ పెన్షనర్ల సంఘాలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రానికి తమ గాలం వినిపించడానికి సిద్ధమయ్యాయి. ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త చట్టం అమల్లోకి వస్తే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని పెన్షనర్లపై తీవ్ర ప్రభావం పడుతుందని సంఘాలు వాపోతున్నాయి. ముఖ్యంగా ప్రతి 5 ఏళ్లకోసారి రావాల్సిన పీఆర్సీ ప్రయోజనాలు, వాటి బకాయిల చెల్లింపులో తీవ్ర జాప్యం లేదా కోత విధించే ప్రమాదం ఉంది. అలాగే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇచ్చే కరువు భత్యం మరియు దాని బకాయిల విడుదలతో కేంద్రం జోక్యం పెరిగి రాష్ట్రాలు స్వాతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే అత్యవసర సమయాల్లో ప్రాణం నిలిపే వైద్య ఖర్చుల బిల్లులు చెల్లింపులు కొత్త నిబంధనలు కోతలు విధించే అవకాశం ఉంది. ఈ చట్టం సహకార సమైక్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తుందని, రాష్ట్రాల హక్కులను హరిస్తుందని పెన్షనర్ల సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఈ క్లిష్ట సమయంలో రాష్ట్ర ప్రభుత్వం తమకు అండగా నిలవాలని పెన్షనర్లు కోరుతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పంపిన వినతి పత్రంలో ఆయన గతంలో పెన్షనర్ల సంక్షేమానికి తీసుకున్న చొరవను గుర్తు చేశారు. గతంలో మీరు చూపిన మానవతా దృక్పథంతో అదే స్ఫూర్తితో మా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. కేంద్రం తెచ్చిన చట్టం వల్ల మాకు జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. అలాగే ఇక పలు ప్రధాన డిమాండ్లను వివరించారు. ఇక పెన్షనర్ల సంఘాలు తమ వినతి పత్రంలో కేవలం కేంద్ర చట్టాన్ని వ్యతిరేకించడమే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న పలు కీలక సమస్యలను కూడా ప్రస్తావించాయి. వాటిలో ముఖ్యమైనవి తక్షణమే 12వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసి 30% మధ్యంతర భృతి ప్రకటించాలని, అలాగే గతంలో తగ్గించిన అదనపు క్వాంటం పెన్షన్ను తిరిగి పునరుద్ధరించాలని, అలాగే పెన్షన్ కమ్యూటేషన్ పునరుద్ధరణ కాలాన్ని 15 ఏళ్ల నుండి 11 ఏళ్లకు తగ్గించాలని తెలిపారు. ఇక ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం జీవో 315లో మార్పులు చేసి వితంతువులకు, విడాకులు తీసుకున్న కుమార్తెలకు కుటుంబ పెన్షన్ అందించడంలో న్యాయం జరగాలని కోరారు. అలాగే యూజీసీ స్కేల్స్లో పనిచేసి పదవీ విరమణ పొందిన వారికి రావాల్సిన ప్రయోజనాలను అమలు చేయాలని, అలాగే 10వ పీఆర్సీ సిఫార్సుల మేరకు నిర్ణయించిన అంత్యక్రియల ఖర్చులను కొనసాగించాలని, పెండింగ్లో ఉన్న లీవ్ ఎన్కాష్మెంట్, మెడికల్ రింబర్స్మెంట్ బిల్లులను తక్షణమే చెల్లించాలని కోరారు. ఇక పెన్షనర్ల సమస్యల సత్వర పరిష్కారానికి ఒక ప్రత్యేక పెన్షనర్స్ వెల్ఫేర్ డైరెక్టరేట్ను ఏర్పాటు చేయాలని కోరారు.
తమ డిమాండ్ల సాధన కోసం పెన్షనర్ల సంఘాలు రాష్ట్ర వ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చాయి. ఈ ఉద్యమం నేపథ్యంలో ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, వారి డిమాండ్లపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తుంది. జీవితమంతా ప్రభుత్వ సేవకే అంకితం చేసి విశ్రాంత జీవితంలో ప్రశాంతతను కోరుకుంటున్న లక్షలాది మంది వృద్ధులు సమస్యలపై ప్రభుత్వం చిత్తశుద్ధితో స్పందించి వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి ఆందోళన కేవలం వారి ఆర్థిక ప్రయోజనాల కోసం కాదు, భవిష్యత్తు తరాల ఉద్యోగుల పదవి విరమణ భద్రతకు సంబంధించినది కూడా. ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని సంఘాల నాయకులు హెచ్చరిస్తున్నారు. తదుపరి పరిణామాలను వేచి చూడాల్సిందే.